మంగళగిరి అభివృద్ధి కోసం తీసుకొచ్చే జీవోలు రాష్ట్రమంతటికీ పనికొస్తున్నాయని మంత్రి నారా లోకేష్ అన్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తొలిదశ చివరి రోజు మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి ఎనిమిది వందల ముప్పై రెండు మందికి శాశ్వత ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఇళ్ల పట్టాలను రెండు వారాల్లో రిజిస్ట్రేషన్ చేసి రెండేళ్లలో అమ్ముకునే హక్కు కల్పిస్తామని మంత్రి లోకేష్ అన్నారు. ఇవాళ్టితో మొత్తం మూడు వేల మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను అందజేశారు. చివరి రోజు లబ్ధిదారులకు సొంత ఖర్చులతో బట్టలు, పసుపు కుంకుమ పెట్టి భోజనాలు ఏర్పాటు చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో నాకు అన్న సమానమైన పవన్ అన్నతో కూడా పోరాడి నిధులు తీసుకొస్తా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆనాడు మీకు చెప్పా. ఆనాడు మీకు ఇంకో విషయం చెప్పా, ఇంటి పట్టాలది కూడా కొన్ని పట్టాలు సంవత్సరం లోపల ఇవ్వచ్చు, కొన్ని పట్టాలు రెండో విడతలో ఒక సంవత్సరం తర్వాత పడుతుంది. ఎండోమెంట్ రైల్వే లాంటివి కొంచెం సమయం పడుతుంది. అటవీ భూమి అదేవిధంగా ట్యాంక్ భూముల్లో ఇంకెక్కువ సమయం పడుతుంది ఆనాడే చెప్పా. ఈ రోజు అనగాని సత్యప్రసాద్ గారు సహకారంతో సంవత్సరం కూడా ఒకటి ముందల కరెక్ట్గా పదకొండు నెలల్లో ఈ రోజు మూడు వేల కుటుంబాలకి బట్టలు పెట్టి పసుపు కుంకాలతో ఈ రోజు కూటమి ప్రభుత్వం పట్టాలు ఇస్తుంది. తల్లి, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో కేబినెట్ మీటింగ్ లో వంద పడకల హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ శాంక్షన్ చేపించా. ఈ రోజే హాస్పిటల్ శంకుస్థాపన చేసా. మూడు వందల అరవై ఐదు రోజుల హాస్పిటల్ కట్టి మీకు అంకితం చేస్తా. ఇంకో పక్కన భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు, అదేవిధంగా భూగర్భ గ్యాస్, భూగర్భ పవర్ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాం. కరెక్ట్ గా జూన్ మాసం, జూన్ జూలై మాసంకి ఆ కార్యక్రమం కూడా మేము చేపట్టబోతున్నాం. ఆనాడు చెప్పా పార్కులు ఉన్నాయి, చెరువులు అభివృద్ధి చేయాలని చెప్పా. మొదటి పార్క్ కూడా ప్రారంభించా. ఇక్కడి నుంచి స్పీడ్ అందుకుంటుంది. నా రచ్చబండాల కార్యక్రమంలో ముప్పై ఒక్క కమ్యూనిటీ భవనాలు కడతానని హామీ ఇచ్చా. పదిహేడు భవనాలకి ఇప్పటికీ భూములు మేము ఐడెంటిఫై చేస్తాం జరిగింది. రెండు భవనాలకి కార్యక్రమం కూడా ప్రారంభించాం. సంవత్సరంన్నర పద్దెనిమిది నెలల్లో ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. మీకే తెలుసు, గత ప్రభుత్వం రోడ్లపైన గుంతలు వదిలేసిపోయింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముందల గుంతలు పూడ్చాం. మంగళగిరి తెనాలి రోడ్డు ఎంత దారుణంగా ఉండేదో మీకే తెలుసు. ఈరోజు గుంతలు పూడ్చాం. మొదటి పీపీపీ ప్రాజెక్ట్ కింద Mangalagiri Tenali four lane road కూడా మన ప్రభుత్వం వేయబోతుందని ఈ సభాముఖం తెలుపుతున్నాం. మొన్న వరదల్లో రీటైనింగ్ వాల్ లేక నీరంతా మన ఇంట్లోకి వచ్చింది. దశాబ్దాలుగా మనకు ఉన్న కోరిక రీటైనింగ్ వాల్. మూడు వందల కోట్ల రూపాయలు ఆ కార్యక్రమాన్ని కేటాయించి త్వరలో ఆ రీటైనింగ్ వాల్ కూడా మన కూటమి ప్రభుత్వం కట్టబోతుందని ప్రజలందరూ తెలుపుతున్నా. తల్లి, మీ అందరు తెలుసు, స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమానికి నేను స్వీకారం చుట్టా. పది కాదు, వంద కాదు తల్లి, వెయ్యి టన్నుల చెత్త బయటకు వచ్చింది కెనాల్ దగ్గర నుంచి అంతా. ఆ చెత్త అక్కడికి వెళ్ళిందంటే దానికి కారణం మనమే వేస్తున్నాం. దానికి మీరందరూ ఫుల్ స్టాప్ పెట్టాలి. స్వచ్ఛతలో కూడా మంగళగిరి నంబర్ వన్ లో ఉండాలి.